హైదరాబాద్ నగరంలో మందుబాబులకు పోలీసులు అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో నాలుగు రోజుల పాటు వైన్ షాపులు బంద్ కానున్నాయి. ఏప్రిల్ ఇరవై ఒకటి సాయంత్రం నుంచి బుధవారం సాయంత్రం ఆరు గంటల వరకు మందు షాపులు మూసివేయనున్నారు. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో మద్యం అమ్మకాలు బంద్ కానున్నాయి. వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్స్, క్లబ్లలో మద్యం అమ్మకాలు నిలిపివేయనున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన సాయంత్రం నాలుగు గంటల నుంచి బుధవారం సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం దుకాణాలను మూసివేయాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ఎన్నికల కౌంటింగ్ ఉంది. కౌంటింగ్ రోజు కూడా వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లను మూసివేయాలని పోలీసులు ఆదేశాలు ఇచ్చారు. కాగా హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారి అనేక రాజకీయ సమీకరణాలతో ఆసక్తికరంగా మారాయి. ఇరవై రెండేళ్ల తర్వాత జరుగుతున్న ఈ ఎన్నికలు నగర రాజకీయాల్లో కీలక మార్పులకు సంకేతంగా నిలుస్తున్నాయి.